హాయ్ ఫ్రెండ్స్, మన బాడీ షేప్ మన పేరెంట్స్ యొక్క జీన్స్ని బట్టి ఉంటుంది. ఎలాంటి బాడీ షేప్ అయినా కూడా ఓవర్ వెయిట్, ఒబేస్ ఉంటే మాత్రం కొన్ని డిసీజెస్ వస్తాయి. మీ బాడీ షేప్ యాపిల్ లాగా ఉందనుకోండి, మీకు హార్ట్ ప్రాబ్లమ్స్, డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఈ యాపిల్ లాంటి షేప్లో ఈ విజరల్ ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. అంటే స్టమక్, ఇంటెస్టైన్స్, లివర్ దగ్గర ఎక్కువ ఫ్యాట్ ఉంటుంది. దీనివల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ అయిపోతారు, మెటబాలిక్ సిండ్రోమ్ అవుతుంది. దీనివల్ల డయాబెటీస్, కార్డియాక్ ప్రాబ్లమ్స్ వస్తాయి. పియర్ షేప్ ఉందనుకోండి, వెరికోస్ వెయిన్స్, ఆస్టియో ఆర్థరైటిస్ లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇన్వర్టెడ్ ట్రయాంగిల్ అంటే పైన వైడ్గా ఉండి కింద సన్నగా అయ్యే వాళ్ళకి back aches, shoulder pains, neck pains వస్తాయి. రూలర్ లాగా అంటే పైనుంచి కింద వరకు స్కేల్ లాగా ఉంటే ఆస్టియోపోరోసిస్, ఫ్రాక్చర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అవర్ గ్లాస్ అంటే వైడ్ చెస్ట్, హిప్స్ కూడా వైడ్గా ఉండి మిడిల్ రీజన్ సన్నగా ఉన్నా కూడా వీళ్ళకి కూడా విజరల్ ఫ్యాట్ ఉంటుంది, కార్డియాక్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని హెల్తీ స్ట్రక్చర్ని మెయింటైన్ చేయండి.